సమంత రూత్ ప్రభుతో విడిపోయిన తర్వాత శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకున్నారు అక్కినేని నాగచైతన్య. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వీరిద్దరి పెళ్లి వైభవంగా జరిగింది. మరోవైపు సమంత వ్యక్తిగత జీవితంపై అనేక రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్తో రిలేషన్షిప్లో ఉందంటూ చాలా రోజులుగా పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి సమంతపై. ఈరోజు శామ్ తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో చైతు పెట్టిన ఓ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతూ వచ్చేస్తుంది. అక్కినేని నాగచైతన్య, సమంత రూత్ ప్రభు విడిపోయి చాలా ఏళ్లు గడిచిపోయింది. కొన్ని సినిమాల్లో కలిసి నటించిన చై, శామ్ కొన్నాళ్లు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరి ప్రేమ బంధానికి గుర్తుగా వేసుకున్న టాటూలు మాత్రం ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. పచ్చబొట్టు చెరిగిపోదులే అన్నట్లు ఇద్దరి ఆ జ్ఞాపకం మాత్రం అలానే ఉండిపోయింది. హ్యాష్ అనేది చైతన్య, సమంత కలిసున్నప్పుడు పెంచుకున్న పెట్ డాగ్ అనే సంగతి తెలిసిందే. ఇద్దరూ ఎంతో ప్రేమగా ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకునేవారు. ఎక్కడికి వెళ్లినా తమతో పాటుగా తీసుకెళ్లేవారు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేస్తూ ఉండేవారు. విడిపోయిన తర్వాత హ్యాష్ పరిస్థితి ఏంటి? దాని ఆలనా పాలనా చూసేది ఎవరు అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే ఇద్దరూ హ్యాష్కి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. కొన్నాళ్లు శామ్ దగ్గర ఉంటే ఇంకొన్నాళ్లు చైతు దగ్గర ఉంటుంది. ఇక అసలు సంగతికి వస్తే హ్యాష్ ఇప్పుడు శోభిత చెంతకు చేరింది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను నాగచైతన్య తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆదివారం.